అన్న జున్ను పాలు చూసుకున్నారా?
జున్నుపాలు చూసుకున్నాము.
ఎన్ని ఎన్ని లీటర్ ఇచ్చింది అన్న?
ఎనిమిది లీటర్.
ఎనిమిది లీటర్ ఇచ్చి ఎప్పుడు రాత్రా?
ఎనిమిది లీటర్ రాత్రి.
మార్నింగ్ అన్న ఉదయం ఐదు లీటర్లు ఇచ్చింది.
మార్నింగ్ ఐదు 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 లీటర్.
హాయ్ ఎవ్రీవన్, నేను ప్రజెంట్ రాంబాబు డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఒకసారి బ్రదర్ని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. బ్రదర్ ఒకసారి అడ్రస్ చెప్పండి, ఎన్ని గేదెలు ఉన్నాయి చెప్పండి, ఒకసారి ఇన్ఫర్మేషన్ చెప్పండి.
మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం Katravulapally గ్రామం మాది. మా డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్. మా దగ్గర ఎప్పుడు కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఉంటాయండి. ఫుల్ క్వాలిటీ నెంబర్ వన్ ఉంటాయి చూడండి. Number one Murrah, graded Murrah, Jafarabadi. చూడండి ఆరు పళ్ళ మీద ఉంది పడ్డ ఎంత బాగుందో, మంచి క్వాలిటీ అండి.
బ్రదర్ ఇప్పుడు వర్షాకాలం కదా, అమ్మకాలు ఎట్లున్నాయి బ్రదర్ ఇప్పుడు
అమ్మకాలంటే గేదె మీద పది పదిహేను తగ్గిందండి ఇప్పుడు.
గేదె మీద?
అయితే క్వాలిటీ అయితే ఎప్పుడు క్వాలిటీ ఉంటుంది. ఇది మామూలు న్యాచురల్గా అయితే అరవై ఐదు ఒకటి డెబ్బై అమ్మేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు అయితే ఒకటి నలభై ఒకటి నలభై ఐదు ఆ రేంజ్లో పడుతుంది. మిల్కింగ్ కెపాసిటీ కూడా పదహారు లీటర్ల కెపాసిటీ అండి.
పదహారు లీటర్.
ఎనిమిది ఎనిమిది అవుద్ది.
టైం ఎన్ని రోజులు ఉంది?
దీనికి ఇంకా సిక్స్ డేస్ టైం ఉందండి, ఆరు రోజులు ఉంటుంది కరెక్ట్గానే.
సిక్స్ డేస్ టైం ఉంది. ఓకే
అట్టర్ చూడండి ఎంత బాగుందో, ఆరే వేసిందండి పళ్ళు. నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇది ఇది కూడా చూడండి, ఇది ఈ రోజు రేపు అన్నట్టు ఉంది డెలివరీ అవడానికి.
ఓకే
ఇది అదే మిల్కింగ్ కెపాసిటీ. ఇది సెకండ్ ఎక్స్ప్రెషన్, కొంచెం బలం తక్కువ అంతే కానీ మంచి క్వాలిటీ అండి.
ఓకే
మంచి పడ్డ రొమ్ము మోల్డ్ అన్ని మంచి. ఎప్పుడు కూడా మనకి డైరీ ఫామ్కి సెలెక్ట్ చేసుకోవాల్సిన బర్రెలండి. ఏది పడితే అది. గేదెలు అయితే అన్నీ ఉంటాయి, ఎనభై ఉంటుంది, తొంభై ఉంటుంది, డెబ్బై ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి.
ఓకే
అది కాదు, మన డైరీ ఫామ్ సెలెక్ట్ చేసుకోవాల్సిన బర్రెలు అనమాట. ఇది చూడండి, పది లీటర్లు అవుద్ది, పొద్దున పది సాయంత్రం పది, ఇరవై లీటర్ల కెపాసిటీ అండి.
heavy heavy size ఉంది.
బర్రె చూడండి, full top top quality అనమాట. మన డైరీలో హై మెర్కులర్ అనమాట ఇది. కనీసం లేదంటే పద్దెనిమిది లీటర్లు అవుద్దండి. అయితే ఫుడ్ కూడా నాలుగు కేజీలన్నర నాలుగు కేజీలన్నర తొమ్మిది కేజీలు పెట్టాలి పొద్దున్న సాయంకాలం.
అంటే గేదెకు తగ్గట్టు ఫీడింగ్ పెడితేనే పాలిస్తుంది.
ఫీడింగ్ పెడితేనే అవుతుందండి. ఇప్పుడు మనం భోజనం చేయకుండా తిరగలేం కదా అటు ఇటును.
అవును.
ఫుల్ క్వాలిటీ అండి, నెంబర్ వన్. అయితే ఈ ఈ ఈ మోడల్ డైరీకి సంబంధించినవి మనకి డైరీలో కంపల్సరీ ఈ ఈ సిచ్యువేషన్ ఉండాలి.
ఓకే.
నా దగ్గర కాకపోయినా ఏ డైరీలో తీసుకున్నా ఎవరికైనా ఆడే మంచిది అంటాడు. డైరీలో మంచిది కాకుండా అమ్మ సేల్ అవ్వదు కదా, మంచిది కాకపోతే అమ్మ మనం కొనుక్కుని కూడా వచ్చినప్పుడు మంచిది అనకపోతే తీసుకోరు కదా. ఈ క్వాలిటీ మెయింటైన్ చేసుకోవాలండి ఎప్పుడు. అయితే ఇదిగోండి, దాని మీద కొంచెం అదే క్వాలిటీ సైజులు తక్కువ, ఒక ఆరున్నరలో పూటకి ఏడు ఆ మధ్యలో అవుతాయండి.
ఓకే. రేట్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది బ్రదర్ దాంతో పోల్చిన?
దానికి దీనికి ఒక పాతి వేలు డిఫరెన్స్ ఉంటుంది.
పాతిక వేలు.
చాలా అదే క్వాలిటీ అదే బర్రె కానీ వాటి మీద సైజులు అవి తక్కువ కాబట్టి న్యాచురల్గా పదమూడు లీటర్లు అవుద్దండి రోజు మీద.
ఎన్ని అయితే గేదె ఉంటుంది?
సెకండ్ అండి, ఆరు పాళ్ళ మీద ఉంది.
సెకండ్. టైం ఎన్ని రోజులు ఉంది?
దీనికి వన్ వీక్ ఉందండి, ఒక వారం.
వన్ వీక్. ఇప్పుడు పాడి గేదెలకు మీరు ఇక్కడ వాళ్ళకు ఎవరైనా సరే కస్టమర్స్ వస్తే ఏం గ్యారంటీ ఇస్తారు? వాళ్ళు ఎన్ని పూటలు ఇక్కడ పాలు చూసుకోవచ్చు డైరీ?
పాలు అయితే రెండు పూటలు తప్పితే మూడు పూటలు కూడా ఉండి చూసుకోవచ్చండి. అన్ని అలాబులే, అంత సాటిస్ఫై.
వాళ్ళు సాటిస్ఫై వాళ్ళు సాటిస్ఫై అయ్యేంత వరకు చూసుకోవచ్చు.
ఆల్రెడీ రెండు ఆటలు ఇచ్చాను.
అవునా?
ఇప్పుడు హైదరాబాద్ పక్కనే వాళ్ళతో కూడా మాట్లాడతాను చూద్దరు. కానీ వాళ్ళు నిన్న వచ్చారు, నైట్ పాలు చూసుకున్నారు, పొద్దున్న పాలు చూసుకున్నారు. బండి వాళ్ళ గురించి వెహికల్ వచ్చింది, పేమెంట్ అయిపోయింది, ఎక్కించేస్తాం ఇప్పుడు.
ఓకే.
వాళ్ళ మాటలు కూడా విందరు. కానీ మనం మనం వస్తే మనిషిని ఎలా రిసీవ్ చేసుకుంటాం, మనిషిని ఎలా చూస్తాం అన్నది వాళ్ళు కూడా చెప్తారు, విందరు. కానీ అయితే మన సరుకు మొత్తం చూపించాలి కాబట్టి మన డైరీలో ఎప్పుడు కూడా క్వాలిటీ అన్నదే మన డైరీలో ఇంకా అడగక్కర్లేదండి. ఎప్పుడు వన్ క్వాలిటీ ఉంటాయి డైరీ కోసం. ఇది చూడండి, ఇంకా దీనికి ఒక వన్ వీక్ టైం ఉంది. ఇది ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు అవుద్ది.
ఓకే.
ఇది కొంచెం murrah లో కొంచెం వన్ క్వాలిటీ తక్కువ అండి ఇది, కానీ రేటు కూడా దాంట్లో మీద తక్కువ ఉంటుంది. మిల్కింగ్ కెపాసిటీ బాగుంటుంది. చూడండి బుర్రలు కానీ టైపులు కానీ చాలా బాగుంటాయి అన్నీ కూడా.
తీసుకోవచ్చు. ఇది ఎన్ని వచ్చు బ్రదర్?
ఇది పద్నాలుగు లీటర్లు అవుద్దండి.
పద్నాలుగు లీటర్లు.
థర్డ్ యాక్చువేషన్ అండి. ఒక కొమ్ము ఊడిపోయింది కానీ మిల్కింగ్ బాగుంటుందండి. చూడండి కింద అట్టర్ కూడా ఎంత బాగుందో టాపు.
ఇది ఎంత పడుతుంది బ్రదర్? ఇది ఇచ్చే రేట్ ఎంత ఉంటుంది ఇది?
ఇదండి చెప్తాం అయితే ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఐదు చెప్తాం కానీ రా ఒకటి పదిహేను అలా ఉంటుంది. రేట్.
చెప్పిన దానికంటే ఎంత తగ్గిస్తారు? ఒక పదివేలు పదహైదు వేలు మార్జిన్.
పదివేలు పదిహేను వేలు డైరెక్ట్గా వస్తే, ఇప్పుడు మన వాళ్ళు వచ్చినట్టుగా డైరెక్ట్గా వస్తే మన బరికే కాదు రేటుకే కాదు ఏదైనా వేస్ట్ పెట్టి మాట్లాడుకున్నా బాగుంటుంది. ఎవరిని తీసుకురాకుండా వస్తే
ఏదైనా తేడాలు ఉన్నా చేంజ్ చేసి ఇస్తారా?
చేంజ్ చేస్తామండి. ఇక్కడ పాడిగేది అయితే మనకి అన్ని చూపిస్తాం, పాలు చూపిస్తాం, దూడ వదులుతాం, దారులు పడతాం, అన్ని చూపిస్తాం.
అంటే మధ్యలో ఎవరినైనా పిలుచుకొస్తే మళ్ళీ ఎక్స్చేంజ్ అంటే అప్పుడు
ఎక్స్చేంజ్ అవుద్దండి. ఇప్పుడు లక్ష పదిహేను వేలు అన్నంత మళ్ళీ అడుగు పదో పన్నెండో లేకపోతే పదిహేను మార్జిన్ పెట్టుకుంటాడు వాడు. ఇదే పాతికేళ్ళు ముప్పై వేలు అవుద్ది. ఫేస్ టు ఫేస్ వస్తే సరిపోద్ది. ఇక మన మనవాడు ఉన్నాడు, మన వెహికల్ డ్రైవరే గారు ఈయన మన దగ్గర ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు వేసుకెళ్ళాయా, ఒక ఇరవై సార్లు ఎట్టుకెళ్ళాడు మన దగ్గర నుంచి బర్రెలు. ఎక్కడైనా సరే అనుమానం కస్టమర్ ఏదైనా పేరు వచ్చిందేమో, ఒక్కొక్క కస్టమర్కి మూడే సార్లు కూడా పట్టుకెళ్ళాడు మనోడు. మనుషులు రాకుండా ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు థర్డ్ టైం కూడా తీసుకున్నారు, సెకండ్ టైం తీసుకున్నారు. పేమెంట్ వేసేయడమే ఇంకా రాలేదు సెకండ్ టైం థర్డ్ టైం. మనోడి ద్వారా ఎక్కించి పంపించాను, మనుషులు లేకుండా ఎన్నో ఆటలు ఎక్కించి పంపించాను. మాకు అనకూడదు కానీ మా కస్టమర్ ఎలాగో అలాగే ఈయన మాకు మన డైరీ గారికి వస్తుంది కంపల్సరీ.
ఓకే.
ఇప్పుడు కూడా తీసుకున్నారు కదా అన్నారు, రండి ఒకసారి వెళ్ళరండి అన్న. వీళ్ళు యాదగిరి గుట్ట అండి, వీళ్ళు యాదగిరి గుట్ట కదన్నా మన యాదగిరి
ఒకసారి చూద్దాము. అన్న వాళ్ళు వచ్చేసి యాద
యాదాద్రి జిల్లా.
కానీ హైదరాబాద్ దగ్గరే ఉంటాయి కదా.
బీబీనగర్ మండలం,
ఓకే, బీబీ నగర్ మాత్రం. ఊరు ఏదైనా?
జైనపల్లి.
ఊరు జైనపల్లి విలేజ్.
జైనపల్లి. ఓకే, ఎన్ని గేదెలు తీసుకున్నారన్న ఇక్కడ?
రెండు గేదెలు.
రెండు గేదెలు.
ఆ మైక్ అన్న వాళ్ళకి మైక్ ఇచ్చేసారు, పెట్టాక చేతికి ఇచ్చేసేయాలండి.
నేను చేతితో పట్టుకున్నా దగ్గర ఇలా దగ్గర
చేత పట్టుకున్నా అది. అన్న ఎప్పుడు వచ్చారన్న మీరు ఇక్కడికి?
సాయంత్రం
నిన్న సాయంత్రం వచ్చాం.
నిన్న సాయంత్రం వచ్చారు. నిన్న సాయంత్రం వచ్చారంట వీళ్ళు. అన్న డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసారా లొకేషన్?
డైరెక్ట్ ఇక్కడ
డైరెక్ట్ ఆడికి స్టేషన్ కొంచెం ఆయన వచ్చి రిసీవ్ చేసుకున్నాడు.
ఇక్కడ రాజమండ్రి వస్తానా?
రాజమండ్రి,
రాజమండ్రి
రాజమండ్రికి వస్తే రాజమండ్రి నుంచి పిలుచుకొని వచ్చారు.
రాజమండ్రి కాదు, ఇది సామర్లకోట.
సామర్లకోట వచ్చారండి.
సామర్లకోట,
ఓకే, రాజమండ్రి నెక్స్ట్ స్టేషన్ సామర్లకోటనా?
సామర్లకోట.
సామర్లకోట స్టేషన్కి వచ్చారు.
సమ్మర్
ఇప్పుడు సామర్లకోటకు మీ ఈ ఊరు Katravulapally ఎంత దూరం?
పదిహేను కిలోమీటర్లు.
పదిహేను కిలోమీటర్.
పదిహేను, రాజమండ్రి ముప్పై ఐదు కిలోమీటర్లు.
రాజమండ్రి అంటే రాజమండ్రి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు. ఓకే, సామర్లకోట నుంచి వీళ్ళు వచ్చి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు.
వాళ్ళు రిసీవ్ చేసుకొని తీసుకొచ్చారు.
రిసీవ్ చేసుకో.
ఇప్పుడు నిన్న రాత్రి వచ్చారా మీరు?
రాత్రి వచ్చారు, భోజనం వాళ్ళే పెట్టి రాత్రి వాళ్ళని చూసుకున్నారు బాగా.
ఎట్లా ఎన్ని గేదెలు తీసుకున్నారన్న?
రెండు
రెండు గేదెలు
రెండు గేదెలు.
రెండు కాదు.
ఇప్పుడు మీ మీ సైడ్ కూడా గేదెలు ఉంటాయి కదా, అటు సైడ్ అటు
అవును,
అవి ఉంటాయి.
సైడ్ గేదెలకు ఇటు సైడ్ గేదెలకు తేడా ఏంటి? మీకు ఏమైనా రేటు కొంచెం తక్కువ అనిపించిందా గేదెల విషయాల్లో? క్వాలిటీలో ఈ క్వాలిటీకి ఆ రేటు మీకు మంచిగా అనిపించిందా? ఒకసారి ఫీడ్బ్యాక్ చెప్పండి.
గేదెలు ఆ గేదెలకి ఈ గేదెలకు చాలా ఫరక్ ఉంటుంది,
ఫరక్ ఉంది.
తేడా ఉంటుంది.
తేడా.
ఇవే గేదెలు ఇప్పుడు మీరు తీసుకున్నారు అనుకో, ఒకసారి చూపించండి ఏ గేదెలు తీసుకున్నారు మీరు.
ఇదండి
సో ఇది ఒక గేదె తీసుకున్నారు.
నిన్న డెలివరీ అయిందన్న ఇది.
ఓకే, ఎంత పడింది అన్న ఈ గేదె?
అయితే రాత్రి పాలు ఫస్ట్ తీసాం, వీళ్ళు ఎదురుకుంటానే వీళ్ళే తీసుకున్నారు పాలు.
గేద.
ఒక ఏడు ఏడు లీటర్ల మురుపాలు ఇచ్చింది.
అన్న ఏది ఇచ్చింది?
గేద లక్ష ముప్పై రెండు వేల ఐదు వందలు.
లక్ష ముప్పై రెండు వేల ఐదు వందలు పడింది.
ఐదు వందలు
ఎప్పుడు ఈనింది అన్న ఇది?
నిన్న పొద్దున.
నిన్న పొద్దున ఈనింది. నిన్న పొద్దున ఈనింది. అంటే దీనికి వచ్చేసి మేల్ ఫీమేల్ కాఫా బ్రదర్?
దున్నపిల్ల
దున్న పిల్ల దున్న ఉంది.
జున్న
నిన్న నిన్న ఈనిందంట. అన్న జున్ను పాలు చూసుకున్నారా?
జున్ను పాలు చూసుకున్నాము.
ఎన్ని ఎన్ని లీటర్ ఇచ్చింది అన్న?
ఎనిమిది లీటర్లు.
ఎనిమిది లీటర్ ఇచ్చి. ఎప్పుడు రాత్రి?
ఎనిమిది లీటర్ రాత్రి.
రాత్రి ఎనిమిది లీటర్లు,
మార్నింగ్ అన్న? ఉదయం
మార్నింగ్ ఐదు ఐదు
మార్నింగ్ ఐదు,
ఐదు లీటర్లు ఇచ్చింది.
ఐదు లీటర్.
సో ఇది ఫుల్ ఫ్లెడ్జ్గా పాలు పడాలంటే ఎన్ని రోజులకు పడుతుంది అన్న? అంటే మళ్ళీ ప్రాపర్గా అంటే ఒక ఒక వారం పడిన తర్వాత ఫిఫ్టీన్ డేస్, పదహైదు రోజులు
ఫిఫ్టీన్ డేస్ కావాలి,
ఫిఫ్టీన్ డేస్,
పడుతుంది.
పదిహేను రోజులు కావాలి.
పదిహేను రోజులు పాలు దిగుతాయి.
ఇంకొకటి ఇంకొకటి ఏది కొన్నారు?
ఇక్కడ
ఇది
ఇది ఇది ఇది ఎంత పడింది అన్న?
same
Okay, same rate.
Same rate, సేమ్ రేట్.
ఇది కూడా ఎప్పుడు ఈనిందన్న?
ఇది ఆరుదుడ్డే
ఆడు నిన్న ఈనింది ఇది కూడా.
రెండు
నిన్న ఇది కూడా నిన్న మార్నింగ్ ఈనిందంట. ఇది ఎన్ని ఇచ్చిందన్న జున్ను పాలు?
సేమ్ అది అంతే.
ఇది కూడా అంతే ఇచ్చింది.
ఎనిమిది లీటర్,
ఉదయం ఉదయం
ఉదయం ఐదు ఆరు దాకా ఇచ్చింది,
ఐదు ఆరు అంతే.
ఆరు దాకా ఇచ్చింది. ఎట్లా నీకు అకామిడేషన్ మొత్తం మీకు అంత అనుకూలంగానే ఉందా మొత్తము?
అనుకూలంగానే.
ట్రాన్స్పోర్ట్ మాట్లాడినారా?
ట్రాన్స్పోర్ట్ మాట్లాడిన
మాట్లాడు
మాట్లాడినారు. రెండు గేదెలకు ఎంత పడింది అన్న?
ట్రాన్స్పోర్టు ఏడు వేలు.
ఏడు వేలు
ఏడు వేలు పడింది.
ఏడు వేలు.
ఏడు వేలు అంటే ఈ నుంచి దగ్గర దగ్గర ఆరు వందల కిలోమీటర్, ఐదు వందల యాభై పై
నాలుగు వందల యాభై కిలోమీటర్. నాలుగు వందల యాభై కిలోమీటర్
నాలుగు వందల యాభై కిలోమీటర్ ఉంది బీబీ నగర్.
బేబీ నగర్.
అంటే కొండమడుగు దగ్గర ఉంటుందా?
అవును, కొన్నమాడుకు రెండు కిలోమీటర్, కొన్నమాడు జైనపల్లి రెండు కిలోమీటర్.
కొండమడుగు దగ్గర నాలుగు రెండు కిలోమీటర్లు అంతే.
అని ఇప్పుడు అక్కడ గేదెలు ఉన్నాయి కదా, అక్కడ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ గేదెల ధరలు?
ప్రజెంట్ రేటు అక్కడికి ఇక్కడికి ఇరవై వేలు తేడా.
ఇప్పుడు ఇదే గేదె అక్కడ ఎంత పడవచ్చు నీ అంచనా ప్రకారం?
దాని ఇప్పుడు యాభై వస్తుంది, లక్ష యాభై వస్తుంది.
లక్ష యాభై పడుతుంది. ఇదే పాలు ఇచ్చే గేదె ఈ క్వాలిటీ ఉన్న గేదె వన్ ఫిఫ్టీ పడుతుంది.
Quality one fifty.
అక్కడ తిరిగి చూసారా?
తిరిగి చూసాము. మా ఏరియా రోజు మేము అంగడి అంగడి మంగళవారం మంగళవారం అంగడి వెళ్తాం.
అక్కడ మంగళవారం జరుగుతుంది కొండమడుగులో మార్కెట్ అంగడి జరుగుతుంది.
వెళ్తుంది.
సో మీకు ఇక్కడైతే రీజనబుల్ అనిపించింది.
అది రిజనబుల్ ఓకే అనిపిస్తుంది, రావచ్చు.
సో ఎవరైనా సరే ఇక్కడికి రావచ్చు. ఓకే అన్న, thank you అన్న.
ఇక్కడ ఎటువంటి మోసం కానీ ఏమి కానీ జరగదండి ఎట్టి బస్సులో. మనదే ఎప్పుడు కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి రన్నింగ్లో ఉన్న డైరీ మనది, అర్థమైందా? ఎవరైనా సరే మన డైరీలో అడిగట్టాలి కానీ గేదెకి బర్రెలు కావాలని మనం ఒక డైరీ కాడికి వెళ్ళి ఈ గేదెని చూడండి ఆ గేదెని చూడండి అని చెప్పి ఛాన్స్ ఉండదు ఎప్పుడు కూడా. బండి మనం బయలుదేరిందంటే కంపల్సరీగా వచ్చేస్తాం.
బండికి చెసరాయనకి వచ్చాడు చూడండి, రహదారి లెటర్తో సహా మొత్తం క్లియర్గా ఉంటుంది మనది. బర్రీ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా కూడా క్షేమంగా ఉంటుంది, ఇంకా డౌట్ ఏ ఉండదు.
ఓకే.
రహదారి లెటర్ రాయనకి వచ్చాడు మనోడు, ఇంకా అన్నీ ఉంటాయి అన్నమాట పర్ఫెక్ట్ గానే. లేదు అన్న పదం అన్నది రానే ఉంది నేను ఎప్పుడు డైరీలో. అయితే ఇప్పుడు మంచిగా ఉన్నాయి, పాలు చూసుకున్నారు, అన్ని చూసుకున్నారు. ఇప్పుడు మన దగ్గర లే ఒక ఇరవై రోజులు పది రోజులు పోయిన తర్వాత ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత తగ్గుమకానికి రావచ్చు, ఒకవేళ వాళ్ళ వాతావరణానికి ఆటోమేటిక్గా సెట్ చేయొచ్చు. అప్పుడు కూడా నేను ఉంటాను వాళ్ళకి, అప్పుడు కూడా వాళ్ళు టెన్షన్ పడవలసిన పని ఏం లేదు.
ఓకే
ఇరవై రోజులు పాతి రోజులు నేను కాదు, వాళ్ళకి మనకి అండర్స్టాండింగ్ కుదిరింది అనుకో, ఒక నెల రోజులు పోయిన తర్వాత తేడా రావచ్చు, అప్పుడు కూడా నేను ఉంటాను. ఎందుకంటే ఈ బర్రెలు ఈ నోరు లేని ఏ టైంకి ఎలా ఉంటాయన్నది తెలియదు ఎవరికైనా.
బ్రదర్, ఇప్పుడు కొంతమంది తొంభై వేలకు అట్లా గేదెలు అడుగుతుంటారు కదా, అలాంటి గేదెలు కూడా ఉన్నాయా?
అవన్నీ వేస్ట్ మాటలన్నా. మన దగ్గర ఉన్నాయి ఇగో తొంభై ఐదు వేలు పడుద్ది.
ఇదా? ఎన్ని వస్తుంది బ్రదర్?
మామూలుగా అయ్య murrah అని చెప్పి ఆరో ఏడు అని ఎత్తారు, ఇవన్నీ ఉత్తు మాటలు. నాలుగు నాలుగున్నర కన్నా ఎక్కువ పూటకి ఆ అంతే అవుతాయి.
ఇప్పుడు ఇవి నాలుగున్నర నాలుగున్నర
అగో నాలుగున్నర నాలుగున్నర ఇది అయితే ఎనభై ఐదు వేలు ఉంది మన దగ్గర, నాలుగున్నర అవుతుంది.
ఎనభై ఐదు వేలకు
మూడు మూడు రోజులు పాలు చూసుకొని తోలుకెళ్ళచ్చు దీన్ని, ఎనభై ఐదు వేలు పడుద్ది. నా నాలుగు నాలుగున్నర అవుతుంది.
ఫైనల్ రేటు.
హండ్రెడ్ పర్సెంట్కి మన రూమ్ అది ఉంది, ఫుడ్ రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, పాలు చూసుకొని తోలుకెళ్ళచ్చు. ఎనభై ఐదు వేలకి ఉంది గేదె. అయితే మన డైరీలో మనం అనం, ఎందుకంటే ఈ లోకల్గా అమ్ముతాం కాబట్టి ఎక్కడి నుంచో వస్తారు. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, ట్రాన్స్పోర్ట్ ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టుకుని గేదెలు తీసుకెళ్తారు. హై క్వాలిటీ ఇస్తాం ఎవరికైనా,
సో మీరైతే మాత్రం ఫస్ట్ అయితే హై క్వాలిటీ తీసుకోమనేసి చెప్తారు.
హై క్వాలిటీ తీసుకోమని చెప్తాను. మన డైరీకి ఎప్పుడు కూడా సంబంధించింది ఎప్పుడు కూడా వన్ క్వాలిటీ ఉంటేనే మన డైరీ ఎదరికి వెళ్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది ఎనభై ఐదు వేలకి ఇది ఏం చేద్దంటే నాలుగు నెలలు ఇచ్చినోడికి ఆగిపోతున్నా. murrah ఏం చేద్దంటే ఆగదు, ఎనిమిది నెలలు అయినా సరే కంటిన్యూషన్ గా లేదు అంటే ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఇస్తుంది పాలు, తక్కువలో తక్కువ ఆ గ్యారంటీకి ఇస్తుంది.
మినిమం ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు murrah.
డైరీ మెయింటైన్ చేసుకున్న వాడికి ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు పాలు ఇవ్వకపోతే ఎలాగా అవ్వదు కదా, వర్క్ కూడా అవ్వదు కదా.
అవునులే.
ఇప్పుడు ఈ క్వాలిటీకి ఏది ఉందనుకున్నా మామూలుగా పాలు అయిపోయిన తర్వాత మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెంట్ అయిందనుకో మళ్ళీ మనం తీసుకుంటాం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు మ్యాక్సిమం దీన్ని లక్ష పాతికేళ్ళకి లక్ష ముప్పై వేలకి ఇచ్చాము చూడు, ఒక నాలుగు నెలలు ఐదు నెలలు చూడదా పాలు ఇస్తుంది మళ్ళీ ఇది. ఇది మళ్ళీ నేను ఎంత తీసుకుంటానో మళ్ళీ ఒక ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు దాకా తీసుకుంటాను మళ్ళీ. మనవాడు రైతు అప్పుడు ఎంత లాస్ అవడు కదా, గట్టిగా అవుతే రైతు ఎంత లాస్ అవుతాడు, నలభై వేలు ఎంత అయిపోతాయి, పోవడం కూడా ఉండదు, ఆ దుడ్డు కూడా నలభై వేలు చేద్ది, యాభై వేలు పాలు మానేసుడికి. మానేసి ఎప్పుడు రైతు పాడవడు. ఎప్పుడు కూడా నేను అందరికీ నేను చెప్పేది ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయండి, ఫెయిల్యూర్ అవ్వదు డైరీ. చాలా మంది నేను పది గేదెలు కొన్నాను, నాకు పది గేదెలు నేను వీళ్ళు ఒక యాభై ఒక అరవై లీటర్లు లెక్క చెప్పేసారు, వీళ్ళు ఒక అరవై ఒక వంద లీటర్లు రోజు వేసేస్తున్నాను కదా అని లెక్కలు వేసుకుని గేదెలు కొనేస్తున్నారు ఎవరికాలు. అది ఎప్పుడూ ఉత్తి మాటలు. అవి క్వాలిటీని బట్టి మనం గేదెకి వెళ్ళాం అనుకోండి, ఒక ఏడు ఏడు లీటర్లు మన దగ్గర పాలు చూసారనుకో మ్యాక్సిమం ఆరైనా అవుతుంది.
ఓకే.
మన దగ్గర ఒక ఏడు లీటర్లు చూపించాం అనుకోండి, ఎంత వాతావరణం సెట్ అవ్వకపోయినా ఒక ఆరైనా అవుద్ది.
ఓకే.
అంతేగాని ఎనిమిది తొమ్మిది ఇచ్చేస్తున్నాయి ఇక్కడ మీరు వేసిపోండి అంటే మన కంపల్సరీ పాలు చూసి గేదె తోలుకెళ్ళడం కరెక్ట్. అది ఇప్పుడు వచ్చారు మన వాళ్ళు, నిన్న వచ్చారు నా దగ్గర ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఏముంది, వాళ్ళకి రూపాయలు ఖర్చు మన దగ్గర తింటారు, మన దగ్గర ఉంటారు, రూమ్లో పడుకున్నారు, ఇంకా వాళ్ళకి హ్యాపీ. నేను సాయంత్రం చూసుకున్నారు జున్ను పాలు, మళ్ళీ పొద్దున్న పిండుకున్నారు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు పాలు పిండి ఎక్కిస్తున్నాం గేదెలు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా సక్సెస్ అనమాట. ఇంకా వాళ్ళది ఇంకా డౌట్ లేదు నాకు. ఒక ఏ రెండు వేలు గేదె ఎక్కువ తక్కువలు మాట్లాడుకోవాలి కానీ ఇంకా డౌట్ లేని పని అనమాట.
ఓకే.
ఎవరికైనా నేను చెప్పేది అది ఒకటే, కంపల్సరీ పాలు చూసుకోండి. రెండు రోజులు ఉన్నా ఒక రోజు ఉన్నా పాలు చూసి చేసుకెళ్ళండి. నా డైరీలో అయితే అట్లేదు, ఎదురుకుంటేనే మన రూమ్ అది. ఫుడ్ కానీ ఇడ్లీ కానీ ఒకవేళ గేదెలు కొన్నే కొనకపోయినా పర్లేదు, మన దగ్గర అన్నింటికే ఉన్నది ఇక్కడ. మన దగ్గర నచ్చలేదు అనుకో, నేనే అంటాను వేరే దిక్కు నుంచి చూసుకొని తీసుకోండి అంటాను, అది కూడా ఉంటుంది. అయితే మన దగ్గర ఎప్పుడు ముప్పై ఐదు నుంచి నలభై ఉంటాయి ఎప్పుడు మన దగ్గర, నచ్చపోవడం అన్నది జరగదు. అయితే ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలు వేసే వాళ్ళు అందరూ కూడా చాలా మంది వీడియో కాల్లో బర్రెలు చూడండి, ముందు చూసిన తర్వాత వెళ్ళండి వాళ్ళ దగ్గరికి. ఎప్పుడెప్పుడో గేదెలు పెట్టి వీడియోలు వేసుకుంటున్నారు వాళ్ళు, దళారుని ఎంకరేజ్ చేయొద్దు మీరు మాత్రం. వీడియో కాల్లో గేదెలు చూడండి. ఇప్పుడు నాకు వీడియో కాల్ చేయండి, నేను చూపిస్తాను. నేను డైరీలో ఉంటాను కాబట్టి పొద్దున్న సాయంకాలం ఇందులో ఉంటాం, చూపిస్తాను. అలా వీడియో కాల్లో చూసి పట్టుకెళ్ళండి. మళ్ళీ అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం Katravulapally గ్రామం అది. నా పేరు వచ్చి రాజా. ఎప్పుడైనా సరే ఎనీ టైం ఫోన్ ఆన్లోనే ఉంటుంది. మీరు ఎప్పుడు కాల్ చేసి నేను లొకేషన్ పెట్టమన్నా పెడతాను, లేదా మీరు రాజమండ్రి వచ్చి కాల్ చేసినా నేను వచ్చి రిసీవ్ చేసుకుంటాను.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకుని నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.
address ఇంకో నా దగ్గర.